యాష్ గార్డ్ పౌడర్ అనేది మన మెనూ కార్డులో లేదు. కస్టమర్ రిక్వైర్తో అయితే ఈ రోజు ప్రిపేర్ చేస్తున్నాము. దానికోసం అయితే టెన్ కేజీస్ గుమ్మడికాయలు అయితే తెప్పించాను. ఫస్ట్ బాగా నీట్గా క్లీన్ చేసి తొక్కలు, తోలు, ఆ లోపల గింజలంతా తీసేసాము. ఫస్ట్ నేను ఇక్కడ వన్ కేజీ కాయని కట్ చేసాను. మా వాళ్ళు ఎయిట్ కేజీస్ కాయని అయితే కట్ చేశారు. ఇది డ్రై చేస్తే ఎంత పౌడర్ వచ్చిందో లాస్ట్ లో చూడండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఇలా ఫైన్ గా అయితే పౌడర్ వచ్చేలా జల్లి పెట్టేస్తాం. టోటల్ గా ఎయిట్ కేజీస్ కి వన్ ఫార్టీ టూ గ్రామ్స్ అయితే వచ్చింది. ఫ్రెష్ జ్యూస్ అయితే చాలా మంచిది. కాకపోతే ఎవరికైతే టైం లేదో ప్రిపేర్ చేసుకోవడానికి వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. మన దగ్గర వెయిట్ లాస్ పౌడర్ బాగా వర్క్ అవుతుందని కస్టమర్స్ అయితే ఎక్కువ మంది ఆర్డర్ పెట్టుకుంటున్నారు. దానికోసం ఎక్కువ అయితే ప్రిపేర్ చేసేసాం. అలాగే హార్మోన్ బ్యాలెన్స్ కి అయితే న్యూట్రమిక్స్ ఇంకా డైలీ ఫ్రెష్ గానే ప్రిపేర్ చేస్తాము. ఎవరికైతే కావాలో మంత్లీ ప్యాక్ నుండి అలాగే sample pack up to one K G వరకు అయితే అవైలబుల్ ఉంది. ఇమ్యూనిటీ బూస్ట్ ని పెంచే ఏబీసీ ఆమ్లా, అలాగే చిన్నపిల్లలకి త్రీ స్టేజెస్ ఆఫ్ ఉగ్గు ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా ప్రిపేర్ చేయిస్తాము. చిన్నపిల్లలకైతే బరువు పెరగడానికి టూ ఇయర్స్ పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు వెయిట్ గెయిన్ అయితే అవైలబుల్ లో ఉంది. అలాగే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ చేసే ఏబీసీ ప్లెయిన్ కాన్స్టిపేషన్ కూడా కంట్రోల్ చేస్తుంది. ఈ రోజు వచ్చిన ఆర్డర్స్ అన్ని రేపు అయితే డిస్పాచ్ చేస్తాము. మన హెల్తీ ప్రోడక్ట్స్ ఎవరికైతే కావాలో పైన కనిపించే వాట్సాప్ నెంబర్ నుండి అలాగే వెబ్సైట్ నుండి ఆర్డర్ పెట్టేసుకోండి.